ఇక రామ్ చరణ్ త్రిబుల్ ఆర్ తర్వాత రావాల్సిన గేమ్ చేంజర్ ప్రాజెక్టు గత మూడేళ్లుగా సెట్స్ మీద నడుస్తూనే ఉంది. ఇక రామ్ చరణ్ మరో ప్రాజెక్టు మీదకి వెళ్లకుండా గేమ్ చేంజర్ షూటింగ్ ఉన్నప్పుడల్లా శంకర్ తో కలిసి జర్నీ చేస్తూనే ఉన్నాడు. ఇక అసలు గేమ్ చేంజర్ షూటింగ్ కి అంతం లేదా, రిలీజ్ డేట్ ఇవ్వడానికి శంకర్ గారికి తీరిక లేదా అన్నట్టుగా తయారైంది పరిస్థితి. ఇక రామ్ చరణ్ అప్పుడెప్పుడో మార్చిలో పూజా కార్యక్రమాలు బుచ్చిబాబుతో ఆర్సీ సిక్స్టీన్ ని మొదలు పెట్టాడు. పూజా కార్యక్రమాలతో మొదలైన ఈ చిత్రం రెగ్యులర్ షూటింగ్ కి వెళ్లేందుకు రామ్ చరణ్ కోసం వెయిట్ చేస్తుంది. ఇక గేమ్ చేంజర్ షూటింగ్ ఓ కొలికి వస్తే కానీ చరణ్ ఫ్రీ అవ్వడు. అందుకే బుచ్చిబాబు వెయిటింగ్. గేమ్ చేంజర్ కి సంబంధించిన రామ్ చరణ్ పార్ట్ షూటింగ్ మొత్తం కంప్లీట్ అయింది. ఇక దానితో చరణ్ గేమ్ చేంజర్ సెట్స్ నుంచి బయటికి వచ్చేశాడు. ఇకపై బుచ్చిబాబుతో చేయాల్సిన ఆర్సీ సిక్స్టీన్ సెట్స్ మీదకి వెళ్లిపోతాడు. ఇక గేమ్ చేంజర్ రిలీజ్ డేట్ విషయం ఎలా ఉన్నా రామ్ చరణ్ అయితే గేమ్ చేంజర్ నుంచి బయటపడ్డాడు. ఇక ఆర్సీ సిక్స్టీన్ కోసం చరణ్ మేకోవర్ అయ్యేందుకు ఆస్ట్రేలియా వెళతాడని తెలుస్తుంది. ఇక ఆస్ట్రేలియా నుంచి రాగానే బుచ్చిబాబు పని మొదలు పెడతాడని సమాచారం. ఏది ఏమైనా మూడేళ్లుగా శంకర్ డైరెక్షన్ లో వస్తున్న గేమ్ చేంజర్ మూవీ షూటింగ్ లో బిజీగా ఉన్న రామ్ చరణ్ ఇప్పుడు గేమ్ చేంజర్ షూటింగ్ పూర్తి చేసుకుని రిలాక్స్ అయ్యాడు. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.